నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. మనకి తాళపత్ర నిధిలోని రహస్యాల్లో పేజీ నెంబర్ 75లో 76 చూడండి. అజగరుడి సూక్తి, అష్టసిద్ధులందు మోహ మొందకము. 77 చూడండి, 77. నిద్ర లేవకానే ఎవరిని చూస్తే ఆ రోజంతా శుభప్రదం అవుతుంది. వేదవేత్తను, సుమంగళిని, గోవును, అగ్నిహోత్రాన్ని చూసిన మంచి ఫలములు కలుగుతాయి. నదిని, సముద్రాన్ని, సరస్సును చూస్తే దోషాలు పోతాయి. పెరుగు, నేయి, ఆవాలు, అద్దము వంటి వాటిని చూడటం అశుభము. అలాగే ముఖాన్ని నేతిలో చూస్తే చిరకాలం ఆరోగ్యంగా జీవిస్తాడు. నెక్స్ట్ చూడండి 78. ఉదయాన్నే నీరు తాగటం ఎందుకు? ఉదయాన్నే లేవగానే 10 ద్రోసిళ్ళ నీరు త్రాగటం మంచిది. ఎంతో యవ్వనవంతంగా ఉంటారు. పెద్దలకి పిల్లలకి ఉదయాన్నే నీళ్లు త్రాగటం అలవాటు చేస్తే వారు జీవితాంతం అజీర్తి, మూత్రపిండాల వ్యాధులతో బాధపడకుండా ఉంటారు. రాగి చెంబుతో నీరు తాగితే ఎలాంటి మలబద్ధకము ఉండదని ఆయుర్వేదం చెబుతుంది. ఇది అండి ఉదయాన్నే నీరు తాగటం ఎందుకు అన్నదానికి వివరణ. నెక్స్ట్ పేజీలో చూడండి, 76 పేజీలోది 79th one. Rohini కార్తకి రోళ్ళు పగులుతాయా? రోహిణీ కార్తలో అనగా మే నెలలో సూర్యభగవానుడు మనం నడినెత్తి మీదకు వస్తాడు, అనగా మధ్య భాగానికి వస్తాడు. చంద్ర ప్రచండుడిగా మారతాడు. ఎండలు నిప్పులు కక్కుతూ భూమిని తాకుతాయి. దాంతో భూమిలోని తేమ హరించుకుపోతుంది. రాళ్లలో కూడా అంతో ఇంతో తేమ ఉంటుంది. తేమ శాతం ఇంకిపోగానే రోహిణిలో రోళ్ళు కూడా పగులుతాయి. ఇది అండి మనకి రోహిణీ కార్తకు రోళ్ళు పగులుతాయా అన్నది చిన్న వివరణ. 81 చూడండి, రుక్మాంగదుడు సూక్తి, సర్వకాలములందు సనాతన ధర్మములనే ఆచరింపుము. 81 చూడండి, శ్రీ లలితా సహస్రనామం ఏ పురాణంలో ఉంది? ఈ సహస్రనామ స్తోత్రం బ్రహ్మాండ పురాణంలో ఉంది. హయగ్రీవుడు అగస్త్య మహర్షికి ఈ సహస్రనామ స్తోత్రం తెలియజేస్తాడు. విద్యారూపిణి జగత్తును ధరించినది. ఇది 77 పేజీ కంటిన్యూషన్. ధరించినది సృష్టి స్థితి లయకారకులు అయిన మహా త్రిపుర సుందరీ వైభవము శ్రీ లలితా సహస్రనామము వెనువెంటనే సిద్ధి కలిగించేది శ్రీ లలితా సహస్రనామ స్తోత్రము.
ఇందు 1000 నామాలు, 1000 మంత్రాలు, కుండలిని, యోగ రహస్యము, సుగుణోపాసన, శ్రీచక్ర వర్ణన, చతుషష్ఠి యోగిని విషయాలు, లలితాంబిక తత్వము మొదలగు అనేక విషయాలు గల శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం వశిన్యాది దేవతలు వ్యాస భగవాని ద్వారా భూలోకానికి వ్యాప్తి చేశారు. ఇది అండి మనకి 81 శ్రీ లలితా సహస్రనామం ఏ పురాణంలో ఉందనదానికి. 82 చూడండి, అక్రూరుడు సూక్తి, ఎట్టి దుష్టకార్యములకు వశపడకము. ఇది అండి. నెక్స్ట్ వీడియో నేను మళ్ళీ అప్లోడ్ చేస్తాను. నా యొక్క ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీకు ఏమన్నా వీడియోలు కావాలన్నా కూడా భగవంతుడికి సంబంధించినవి కానీ ఏ అయినా సరే దేవుళ్ళే నాకు నేను చెప్తే అప్లోడ్ చేస్తానండి. నమస్కారం అండి.